జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం మహాత్మా గాంధీ గారి ఆశయాలను. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
అంబేద్కర్ ఆశయం చంద్రన్న ఆచరణ, బ్రతుకు మారాలంటే బాబు రావాలనే క్యాప్షన్ పెట్టుకొని గత నెల డిసెంబర్ 29వ తేదీ ఇచ్చాపురం స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మెండల అశోక్ బాబు గారు ఫ్లాగ్ ఆన్ చేసి మనకు ఫ్యామిలీ మాకు అడుగడుగున మేము ఇంత ఫాస్ట్ గా రావడానికి కారణం మా తెలుగుదేశం పార్టీ అడుగడుగున మాకు మంచి ప్రోత్సాహం ఇచ్చింది. దాదాపుగా 1050 1100 కిలోమీటర్లు విజయవంతంగా పూర్తి చేసుకొని సొంత జిల్లా అయినటువంటి మా nellore జిల్లాకు వచ్చాము. ఈరోజు మన రాష్ట్రంలో రాక్షసుడు కంటే, నరరూప రాక్షసుడు కంటే చెడ్డ పాలన జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర మొదలు పెట్టాము. ఈ పాదయాత్రతో మేము ఒక పాంప్లెట్ కూడా ఇచ్చాము. ఎవరైతే ఈ పనికి మాలిన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఇతను సైకో కంటే ఇంకా సైకోనే అంటారు, సైకో కంటే సపరేట్ మైండ్ ఇతంది. ఇతను ఒక్కడ బాగుపడేదానికి 5 కోట్ల ఆంధ్రప్రదేశ్ ఓటు హక్కును అతను కాళ్ల కిందేసి ఈ రోజు తొక్కేసి.
Thank you Nellore. Perumal silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ప్రతి దిక్కర మన రాష్ట్రం పరువు తీయటం కాకుండా మన రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేశాడనేది 100%. ఈరోజు మన nellore డిస్టిక్ వస్తే ఇక్కడ చాలా మంది నాయకులు ఏదో మంత్రి పదవులు, ఎమ్మెల్యే పదవులు శాశ్వతమని వీళ్ళు చచ్చిపోయిన దాకుంటారని ఇప్పుడు దాకా చేసిన దురహంకార పనులు, కేసులు పెట్టడం, బెదిరించటం, భౌతికంగా మానసికంగా మనం చూసాము. వాళ్ళందరికీ ఎవరైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు చేసిన పాపాలే ఈ రోజు మీరు జిల్లా వదిలి తూర్పు ఒకడు, ఉత్తరానికి ఒకడు, దక్షిణానికి ఒకడు పోయే పరిస్థితి వచ్చింది. కనీసం అక్కడ కూడా మీ అడ్రస్ లేని దగ్గర మీరు ఓటు గెలిచే ఒక్క ఓటు కూడా మీకు పడే పరిస్థితి ఉండదు.